అని చెప్పి శ్రీశ్రీ గారు ఎప్పుడో చెప్పినారు ఈరోజు మా కుటుంబము మా పార్టీ మా ఇష్టము అనే నియంతృత్వ పోకడలను సూచిస్తుంది ఎందుకంటే నిరంకుశత్వం అనేది ఎక్కువ కాలము చెల్లదు నిలబడదు ప్రజలు నిటారుగా నిలబడి ఈ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా మేము తీర్పిచ్చినామని నిఖార్సైన తీర్పిచ్చిన తర్వాత కూడా వాళ్ళలో మార్పు రాలేదు కాబట్టి రేపు నిన్న నిన్న ఇక్కడున్న వాళ్ళను అక్కడికి పంపిణు ప్రజా తీర్పును గౌరవించకపోతే అక్కడున్న వాళ్ళను అక్కడికి పంపుతారు బయటికి కాబట్టి వాళ్ళ ఇష్టము వాళ్ళు ఇట్లా ఉండకుంటే మంచిదని నేను అనుకుంటున్నా మేము ఇట్లనే ఉంటామంటే వాళ్ళని ఎక్కడికి పంపించాలనో ప్రజలకు తెలుసు కాబట్టి నాకేం అభ్యంతరం లేదు ఇది వాళ్ళ పార్టీ ఇష్టం అదేవిధంగా అదే అదే విధంగా అదే విధంగా ఈరోజు ప్రగతి భవన్ సంబంధించి అక్కడ ప్రజలు ప్రజావాణి కోసం వచ్చిన ప్రజలు ఇస్తున్న విజ్ఞప్తులను తీసుకుంటుంటే అక్కడ ఉన్న ఇనుప కంచెలను పగలగొట్టి గడీలను బద్దలు కొట్టి ప్రజలు అక్కడికి వచ్చి ప్రజావాణి వినిపిస్తుంటే విని భరించలేని ఈ పార్టీ ఈ కుటుంబము ఈరోజు ప్రభుత్వం మీద ఈరోజు ఈ ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించే కాంగ్రెస్ పార్టీ ప్రగతి భవన్ గేట్ల ముందు ఉన్న ఇనుప కంచెలను బద్దలు కొట్టి ప్రజలకు ప్రజలకు ప్రవేశమే లేదు తెలంగాణ ప్రజల యొక్క చెమట వాసన మేము చూడము ఇది నిషేధిత ప్రాంతమని నిషేధించిన ఆ ప్రగతి భవన్లో ఎల్బి స్టేడియంలో మా ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేస్తున్న ఒక గంట నాలుగు నిమిషాలకు ఆ గేట్లు బద్దలు కొట్టి తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు ప్రవేశం కల్పించింది మా పార్టీ మా ప్రభుత్వం మీకు గతాన్ని గుర్తు చేయదలుచుకున్నా ఆనాడు హోమ్ మంత్రి మహమూద్ అలీ గారు అక్కడికి వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలవడానికి వెళితే ఒక హోంగార్డు మీకు అనుమతి లేదు